మనం ఎప్పుడైనా సినిమాలు చూసేటప్పుడు రోడ్డు పక్కన కూర్చొని కూరగాయలు అమ్మే వాళ్ళను ఎవడో రౌడీ వచ్చి కాలుతో దన్నేస్తే, రోడ్డు పక్కన బండి పెట్టుకున్న వాళ్ళను ఎవడో రౌడీ వచ్చి అక్కడి నుంచి బండిలో ఉన్న సామాన్లంతా కింద పడేసే విధంగా బండిని ధ్వంసం ధ్వంసం చేస్తే ఇక్కడ నుంచి తీసేరా బండి అని, అటువంటి సీన్లు చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది? నాకైతే ఒక పట్టలేని ఎమోషన్. ఓ వాని వాని తలకాయ పగలు కొట్టు అంటుంటాం సినిమా చూస్తాం మనసులో, కొడక ఆ పేదోళ్ళ మీద ఏం పడినావు పేను, పాపం వాడు అమ్ముకుంటే మీ తాత సొమ్ము పోతుందా అంటే ఇట్లా మనకు తెలియకుండానే లోపల నుంచి ఇట్లా తన్నుకొచ్చేస్తుంటాయి. అదేంతో కానీ మరి వీళ్ళకు అది తెలిసి చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా, మరి ఏం అత్యుత్సాహంతో చేస్తున్నారో తెలియదు. కానీ ఈ పేదోళ్ళు పెట్టుకున్నటువంటి బడ్డీ కొట్లు ఏవైతే ఉంటాయో ఆ బడ్డీ కొట్లు, ఈ ప్రొక్లైనర్లు, జేసీబీలు తీసుకెళ్ళి వాటిని కూల్చేస్తుండడం మీరు చూశారుగా. ఒక విజువల్ గుండె తరుక్కుపోయింది. ఒక ఆయన బండి మీద తోపుడు బండి, ఆ తోపుడు బండి మీద దోసకాయలు లేకుంటే కలింగిడికాయలు ఇట్లా ఏదో పెట్టుకునేప్పుడు కాయలు పెట్టుకొని అమ్ముకుంటున్నాడు. ఆ జేసీబీ వాని తలకాయ పెట్టాలి జేసీబీ కింద, వాడు ఎవడో పనికి మాలినోడు, తెలియదా వాడికి, వానికి పర్మిషన్ ఇచ్చిన అధికారి ఎవడో, అంత బల్పారా బాబు. పాపం ఆ తోపుడు బండి ప్రొక్లైనర్ పైనుంచి తోపుడు బండి మీద వేసి దాన్ని చీల్చేస్తున్నారు అక్కడి నుంచి పక్కకి తీసేయమని. ఏమో సన్నోళ్ళ మీద అదేం దాడిరా. ధైర్యం ఉంటే ఆక్రమించుకున్న వాళ్ళు కొడుకులు కుప్పలు కుప్పలు ఆక్రమించుకొని పెద్ద పెద్ద ఇల్లు బంగ్లాలు కట్టింటారు కదా. ఏ వీళ్ళమ్మ మొగుల సొమ్ము, వీళ్ళ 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 బాబుల సొమ్ము అయినట్టు ఏ పార్టీ వాడైతే ఏముంది, కానీ ఏ పార్టీ వాడైతే ఏముంది. ఇందులో పేదోడికి అన్యాయం చేయడంలో రాజకీయం ఏంది, నా పొట్టుకోసి రాజకీయం. వాళ్ళ దగ్గరకు పోయి లాగండి రా జేసీబీలు పెట్టి, ముడి మీద దంతారని చెప్పి భయం, ముడి మీద దంతారని భయం. అరే పాపం తోపుడు బండి జేసీబీ పెట్టి దాని పైన వేసి పీల్చేస్తు చీల్చేస్తున్నారు. ఆడేమన్నా కనుక రోడ్డు మీద ఇల్లు కట్టుకున్నాడా? కట్టుకుంటే కట్టుకుంటాడేమో, అందరూ అంత నీతివంతంగా ఉండరు. ఈ సన్నోళ్ళ మీద దాడి ఏందిరా బాబు మీరు? ఆ బుద్ధి లేనివాడు ఎవడు అసలు ఆ పని చేయమని చెప్పింది కింద అధికారి? నాకు తెలిసి పై స్థాయి నాయకుల వరకు కనుక ఇటువంటివి చేరి వాళ్ళు ప్రోత్సహిస్తారని చెప్పి నేనైతే అనుకుంటలేను. ఇంకా అంత జరిగితే అంతకు మించిన అన్యాయం, దుర్మార్గం, నీచం మరొకటి ఉండదు. ఆ పాపం చుట్టుకుంటుంది, ఆ ఉసురు పోసుకుంటారు. పాపం ఆ దోసకాయలు కలింగడికాయలు రాత్రి వరకు అమ్మి జేబీలో చూసుకొని ఎంత వచ్చిందో చూసుకొని మళ్ళీ రేపు పోయి ఆడికి మార్కెట్లో వాళ్ళ గట్టి తెచ్చుకొని ఏందో బతుకుతెరువు. వాళ్ళ మీద ప్రతాపం ఏంట్రా బాబు మీకు? వాళ్ళ మీద ఎందుకు ప్రతాపం? తీసేయమని చెప్తే తీసేస్తారు. వీడు పెట్టుకుంటాడు దొప్పుకొని ఇంకేడు దగ్గర కష్టం కష్టపడే కదా, ఆడ కాకుండా ఇంకో దగ్గర ఆడినంత సందు ఉంటే పాపం పెట్టుకొని అమ్ముకుంటాడు. ఏడ మీలాంటి వాళ్ళు ఏడ పెట్టుకోలేకపోతే నెత్తి మీద అన్న పెట్టుకొని అమ్ముకుంటాడు. ఎట్లా వాడు బతుకోవాలి ఇక. అంత దుర్మార్గంగా ఎట్లా రా చేస్తారు? అరే గుండె దొరుకుపోయింది అది చూస్తే. ఎందుకు అంత ఏడు సినిమాల్లో చూస్తాం, ఇట్లా నిజ జీవితంలో ఇట్లా చేయడం ఏందా?